ప్రతి మనిషికి ఉండే లక్ష్యాన్ని సాధించడానికి అనేక ఆటంకాలు ఎదురవుతాయి. వాటిని ఎలా దాటుతున్నామన్నదే లైఫ్ గేమ్. చిన్నతనంలో సరదాగా సైక్లింగ్ మొదలుపెట్టిన ఆ యువకుడికి ఇప్పుడు అదే ప్రపంచమైంది. శారీరకంగా, మానసికంగా ఫిట్గా ఉండటంతో పాటు తనను తాను తెలుసుకునేందుకు సైక్లింగ్ ఎంతో ఉపయోగపడుతుందని అంటున్నాడు హైదరాబాద్ బోడుప్పల్కు చెందిన కుర్రాడు. ఈ క్రమంలో హైదరాబాద్ సైక్లిస్ట్ గ్రూప్ నుంచి లండన్ హెడెన్బర్గ్ వరకు సైక్లింగ్ పూర్తి చేసి ఔరా అనిపిస్తున్నాడు. భవిష్యత్తులో దేశం గర్వించే స్థాయికి వెళ్లడమే తన లక్ష్యమంటున్న శివస్వరూప్తో చిట్చాట్.
చిన్నప్పుడు హాబీగా మొదలైన సైక్లింగ్ క్రమంగా ప్యాషన్గా మారింది. ఎంతలా అంటే హైదరాబాద్ సైక్లిస్ట్ గ్రూప్ నుంచి ప్రతిష్టాత్మకమైనటువంటి లండన్ ఈడెన్బర్గ్ లండన్కి చేరుకునేంతగా తను కృషి చేశారు. అయితే ఆ వ్యక్తి శివస్వరూప్ ప్రస్తుతం మనతో ఉన్నారు. అసలు ఈ ప్రయాణం అంతా ఎలా సాగింది అతన్ని అడిగి తెలుసుకుందాం. కంగ్రాచులేషన్స్ బ్రదర్, సైక్లింగ్ ఎలా స్టార్ట్ అయింది అసలు ఫస్ట్?
2019 ఇంటర్మీడియట్ తర్వాత వెంటనే నేను 3 months holidays ఉన్నసరికి కాలేజ్, మంచి కాలేజ్ వెతుకుతూ ఉండే. హాలిడేస్లో ఉన్నప్పుడేమో నాకు సైక్లింగ్ యాజ్ ఏ హాబీ లాగా స్టార్ట్ చేశాను. ఆ హాబీ ఇప్పుడు ప్యాషన్ లాగా మారింది. కానీ హాబీ స్టార్ట్ చేసే ముందు డెకెట్లాన్ వాళ్ళు ఈవెంట్ ఆర్గనైజ్ చేశారు, 200 కిలోమీటర్స్ రైడ్ అనేది. ఆ ఈవెంట్స్ దాంట్లో పార్టిసిపేట్ అయ్యి 200 కిలోమీటర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను అనమాట. దాని తర్వాత వచ్చే కొద్దీ హైదరాబాద్ సైక్లిస్ట్ ఈవెంట్స్ గ్రూప్స్ వాళ్ళు ఈవెంట్స్ పార్టిసిపేట్ చేస్తుండే. ఆ ఈవెంట్స్ దాంట్లో లీగ్స్, కాంపిటీషన్స్ అండ్ అన్ని మరో ఎన్నో ఎన్నో ఈవెంట్స్ ఉంటుండే. ఆ ఈవెంట్స్ దాంట్లో పార్టిసిపేట్ అయ్యే కొద్దీ నేను పెద్ద ప్రయాణం స్టార్ట్ చేశాను సైక్లింగ్లో.
సో అంటే ఈ సైక్లింగ్లో ఇందాక మీరు చెప్పినట్టు లీగ్స్, ఈవెంట్స్ ఇవన్నీ ఉంటుంటాయి అంటారు కదా.
అవును.
అసలు యాక్చువల్గా సైక్లింగ్ గురించి చెప్పాలంటే ఎన్ని లీగ్స్ ఉంటాయి, ఎన్ని ఈవెంట్స్ ఉంటాయి, ఇందులో ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి ఏమేమి ఉంటాయి, వాటి గురించి చెప్తారా కొంచెం?
లీగ్స్ వచ్చేసరికి 1 month league ఉంటుంది. 30 days అనేది రెగ్యులర్గా సైక్లింగ్ చేయాలి. అక్కడ టీమ్స్ అనేది పార్టిసిపేట్ అవ్వాలి. ఆ టీమ్ దాంట్లో హైయెస్ట్ కిలోమీటర్ డిస్టెన్స్ చేసే వాళ్ళు first prize, second prize, third prize అనేది ఇస్తారు. ఆ ప్రైజ్ ఇచ్చే కొద్దీ రైడర్స్ కూడా ఎంతూసియాస్టిక్గా చాలా రైడ్స్ అనేది చేస్తూ ఉంటారు కాబట్టి సో ఆ రైడ్స్ దాంట్లో నేను పార్టిసిపేట్ అయ్యి సెకండ్ పొజిషన్లో వచ్చి ఉండే. దాని తర్వాత రీలే రేస్ ఉండే, కొంపల్లి నుంచి మర్రి లక్ష్మణ్ రెడ్డి కాలేజ్ వరకు 21 కిలోమీటర్స్. ఆ రిలే రేస్ దాంట్లో టీమ్ అనేది ఫామ్ అవ్వాలి, అది కూడా సిమిలర్గా ఆ టీమ్ దాంట్లో కూడా పార్టిసిపేట్ అయ్యి ఫస్ట్ ఆ ప్లేస్ వచ్చిందనమాట 2021లో. 21లో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి రైడ్ అనేది పార్టిసిపేట్ అయి ఉండే. సో ఆ కాశ్మీర్ టు కన్యాకుమారి రైడ్ 23 రోజులు జరిగింది. 13 మంది పార్టిసిపేట్ అయ్యారు. మేము కాశ్మీర్ నుంచి స్టార్ట్ చేసాం రైడ్ అనేది, ఇంకా ఎండ్ చేసేదేమో కన్యాకుమారి. ఇక్కడ ఈ రైడ్ మధ్య ఎన్నో ఎన్నో ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేసి ఉండే అక్కడ రైడ్స్ దాంట్లో. యాక్సిడెంట్స్ అయినాయి కొంతమందికి, న్యూట్రిషన్ ఫుడ్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేదా వెదర్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఇంకా సైకిల్ టెక్నికల్ ఇష్యూ అయినా ఉండొచ్చు, రోడ్స్ ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. అవన్నీ దాటుకొనే వచ్చాము. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి అనేది కంప్లీట్ చేసాము అనమాట ఫైనల్.
సో అంటే నార్మల్గా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వచ్చేంత వరకు మెనీ డైవర్సిటీస్ ఉంటాయి.
అవును.
సో మీరు అన్నట్టుగా ఫుడ్ కానీ లేదంటే ఎదురయ్యే సవాళ్ళు ఇవన్నీ ఉంటాయి, వెదర్ కండిషన్స్ కానీ, వాటిని ఎట్లా ఓవర్కమ్ చేయాలి అసలు?
ఓకే, ఆ డైవర్సిటీ దాంట్లో కాశ్మీర్ దగ్గర మొత్తం నార్థన్ పార్ట్స్ అక్కడ దొరికేది మాత్రం రోటీలు, దాల్, సబ్జీస్ ఇవే ఉంటాయి. రైస్ అనేది దొరికే చాలా తక్కువ. కానీ మనం తినేది రైస్ ఎక్కువ తింటాం. అక్కడ మేము ఫుడ్ తినేది రోటీస్ అవి ఇవి తినుకుంటూ వచ్చామన్నమాట. ఆ ఫుడ్ దగ్గర ప్రాబ్లమ్స్ వచ్చింది. దాల్ ఇవన్నీ ప్రోటీన్స్ ఇచ్చేవి, అవి మంచి ఎనర్జెటిక్ వచ్చేసింది అనమాట. ఇవి కాకుండా ఫ్రూట్స్ అనేది మేము క్యారీ చేస్తుండే. మాకు బ్యాక్ సపోర్ట్ అనేది ఉండేది. 2 కార్స్ తీసుకెళ్ళాం సపోర్టింగ్ వెహికల్ లాగా. కార్స్ దాంట్లో డ్రైవర్స్ ఇంకా టెక్నీషియన్స్ ఉంటుండే, కెమెరామ్యాన్స్ కూడా ఉంటుండే సపోర్టింగ్ వెహికల్ లాగా. మాకేం ప్రాబ్లం వచ్చినా సరే వాళ్ళు చూసుకునే వాళ్ళు అనమాట ఇమీడియట్.
మీరు ఇప్పటి వరకు అంటే 2020 19-20 నుంచి ఇప్పటి వరకు ఎన్ని ఈవెంట్స్లో పాల్గొన్నారు సైక్లిస్ట్?
నేను వచ్చే కొద్దీ చాలా ఈవెంట్స్ దాంట్లో పాల్గొన్నాను. పెద్ద పెద్ద ఈవెంట్స్ దాంట్లో సూపర్ రాండోనేర్ అంటుంటారు అనమాట. సూపర్ రాండోనేర్ 200, 300, 400, 600 కిలోమీటర్స్ ఈ రైడ్ కంప్లీట్ చేస్తే సూపర్ రాండోనేర్ టైటిల్ వస్తుంది. 600 కిలోమీటర్స్ తర్వాత 1000 కిలోమీటర్స్ ఉంటుంది. తర్వాత 1200 ప్యారిస్లో జరుగుతుంది, లేదన్నా ఇండియాలో కూడా జరుగుతుంది. చాలా ఈవెంట్స్ అనేవి ఉన్నాయి. చాలా ఎండ్యూరెన్స్ రైడ్స్ అంటారు. ఎండ్యూరెన్స్ రైడ్స్ అంటే పెద్ద పెద్ద రైడ్స్, పెద్ద పెద్ద డిస్టెన్స్ అనేది చేసేది ఎండ్యూరెన్స్ రైడ్స్ కిందికి వస్తుంది అనమాట.
సో అంటే మీరు ఇప్పటి వరకు విదేశాల్లో జరిగిన వాటిలో ఎన్నింటిలో పాల్గొన్నారు? భారత్లో జరిగిన వాటి ప్రతిష్టాత్మకంగా జరిగేటువంటి సైక్లింగ్ రేస్లు ఏవైతున్నాయో వాటిలో ఏమైనా పాల్గొన్నారు?
ఇప్పుడే మొదటి ఈవెంట్ దాంట్లో పాల్గొంటున్నాను నేను. 4 ఇయర్స్కి ఒకటేసారి జరుగుతుందన్నమాట. ఈ ఈవెంట్ దాంట్లో నేను సెలెక్ట్ అయ్యి పార్టిసిపేట్ అయ్యాను. సో దీంట్లో ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసెస్ కింద రిజిస్ట్రేషన్స్ ఉంటాయి. స్టార్టింగ్లో నేను రిజిస్టర్ అయ్యాను. 2 ఇయర్స్ వరకు నాకు కెరియర్ గ్యాప్ వచ్చిందని చెప్పి దీంట్లో రిజిస్టర్ అయ్యి ఈ ఈవెంట్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలని చూస్తున్నాను అనమాట.
సో అంటే ఈ లండన్ ఎడిన్బర్గ్ లండన్లో అంటే భారతదేశం నుంచి ఎంతమందికి చోటు దక్కింది ఇందులో?
ఓకే, ఇప్పుడు భారతదేశం నుంచి 186 మెంబర్స్ వరకు పార్టిసిపేట్ అవుతున్నారు. కానీ వరల్డ్ ప్రపంచం నుంచి 2000 మంది పార్టిసిపేట్ అవుతున్నారు. ఈ 186 members different different places, different different states నుంచి ఉంటారు అనమాట అందరూ.
అంటే సో ఆ లైన్ ఉంటుంది కదా, అంటే మారథాన్ లాగా చేస్తుంటారు కదా, ఎన్ని రోజుల ప్రయాణం ఉంటుంది అది, దానికి సంబంధించి అంటే ఎన్ని కిలోమీటర్ల వరకు ప్రయాణించాలి, దానికి సంబంధించి అట్లాగే మధ్యలో గ్యాప్స్ ఏమైనా ఉంటాయా, బ్రేక్స్ కానీ మీకు ఫుడ్ కానీ ఎట్లా ఉంటుంది, అసలు దాని గురించి దాని స్వరూపం ఎట్లా ఉంటుంది?
అవును. ఓకే, 1540 కిలోమీటర్స్ దానికి 128 అవర్స్ టైం లిమిట్ ఇస్తారు వాళ్ళు. ఆ టైం లిమిట్ లోపలనే 1540 కిలోమీటర్స్ కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసే వాళ్ళకి సక్సెస్ఫుల్ ఎండ్యూరెన్స్ వాళ్ళు సర్టిఫికేషన్స్ ఇస్తారు, మెడల్స్ ఇస్తారు. సో ఈ సర్టిఫికేషన్స్, మెడల్స్ మనకి కాంపిటేటివ్ దాంట్లో చాలా మంచి స్పిరిట్ ఇస్తుంటాయి, మోటివేషన్ ఇస్తుంటాయి అనమాట. ఎడ్యుకేషన్స్ బ్యాక్గ్రౌండ్ అయినా ఉండొచ్చు, కంపెనీ అయినా ఉండొచ్చు, ఎంప్లాయ్మెంట్స్ అయినా ఉండొచ్చు, వేరే వేరే ఫీల్డ్లో అయినా మనకి మంచి మోటివేషన్ వస్తుంటుంది ఇలాంటి రైడ్ పార్టిసిపేట్ అవుతుంటే. రైడ్స్ మనకి ఎనర్జీ ఇస్తుంది, మోటివేషన్ ఇస్తుంది. ఇంకా లాంగ్ డిస్టెన్స్ రైడ్ చేస్తుంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ అనేవి కవర్ చేస్తుంటాం. మనకి మెయిన్ ప్రాబ్లమ్స్ వచ్చేది ఏంటంటే వెదర్ కండిషన్స్, ఇంకా రోడ్స్, ఇంకా లాంగ్ డిస్టెన్స్ వచ్చేసరికి మెయిన్లీ వెదరే ఉంటుందండి.
సో అట్లాగే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇందాక పైలట్ ట్రైనింగ్ కూడా తీసుకుంటున్నాం అని చెప్పారు.
అవును,
సో ఆ ప్రయాణం ఏంటి అసలు?
2024 వరకు నా కాలేజ్ అనేది ముగిసింది. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ నేను మర్రి లక్ష్మణ్ రెడ్డి కాలేజ్లో చేశాను. ఇంట్రెస్ట్ ఉండేది పైలట్, ఎందుకంటే పైలటింగ్ దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ దాంట్లో వెళ్తుంటాం, అడ్వెంచరింగ్ ఉంటుంది, చాలా ఎనర్జెటిక్ ఉంటుంది ఆ జాబ్. నాకు ఇష్టమైనది పైలట్ ట్రైనింగ్. దానికోసం ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు పైలట్ ట్రైనింగ్ అవ్వబోతున్నా. పైలట్ ట్రైనింగ్ చేస్తున్నా ఏరోస్కై నుండి. ఏరోస్కై అకాడమీ వాళ్ళు నాకు గ్రౌండ్ క్లాసెస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. వెస్ట్ మారేడ్పల్లిలో ఉంది అది.
మీరు చేస్తున్న సైక్లింగ్ కానీ లేదంటే పైలట్ కానీ, సో దీనికి సంబంధించి శారీరకంగా కానీ మానసికంగా కానీ చాలా సంసిద్ధంగా ఉండాలి, చాలా ఫిట్గా ఉండాలి.
సమస్య ఫిట్గా ఉంది.
సో మీరు దానికోసం ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నారు, ఏ విధంగా ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
ఓకే, ఇప్పుడు సైక్లింగ్ ఇంకా పైలట్ రెండు చూస్తే దీంట్లో ఎండ్యూరెన్స్ అనేది స్పిరిట్గా, మోటివేషన్గా స్ట్రాంగ్గా ఉండాలి. మోటివేషన్గా స్ట్రాంగ్ ఉంటేనే సైక్లింగ్లో అయినా మనం కంప్లీట్ చేయొచ్చు. మోటివేషన్ స్ట్రాంగ్ ఉంటే పైలట్లో మనం ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఫేస్ చేయొచ్చు. ఈ రెండు విధానికి మనము చేయాల్సింది ఏంటంటే పార్టిసిపేట్ ఈవెంట్స్ దాంట్లో అయినా ఈవెంట్స్ పార్టిసిపేట్ చేస్తుంటే సైక్లింగ్ దాంట్లో బూస్ట్ ఇస్తుంటే, సైక్లింగ్ చేస్తున్న కొద్దీ మనం పైలట్ దాంట్లో ఇంకా స్ట్రెంథింగ్ అవ్వచ్చు. ఇదంతా ఎండ్యూరెన్స్ అంటుంటారు అనమాట. ఎండ్యూరెన్స్ అనేది పైలట్లో అవసరం ఉంది, సైక్లింగ్లో కూడా అవసరం ఉంది.
సో ఇప్పటి వరకు మీరు సైక్లిస్ట్గా ఎన్ని మొత్తంగా 4-5 ఇయర్స్ నుంచి ఎన్ని ఈవెంట్స్లో పాల్గొన్నారు, మీరు గెలుచుకున్నటువంటి ప్రైజెస్ కానీ ఏమైనా ఉన్నాయా?
ఓకే, నేను ఇప్పటిదాకా ప్రైజెస్ అనేది లేదు. ఫస్ట్ సెకండ్ పొజిషన్ ప్లేసెస్ మాత్రం వచ్చానన్నమాట ఈవెంట్స్ దాంట్లో పార్టిసిపేట్ చేసి. సైక్లింగ్ ఎండ్యూరెన్స్ సైక్లింగ్ దాంట్లో ఫస్ట్ సెకండ్ ప్రైజెస్ అనేది లేవు. ఎండ్యూరెన్స్ దాంట్లో ఏమొస్తుందంటే సర్టిఫికేషన్స్ ఇస్తుంటారు, ఫస్ట్ సెకండ్ వచ్చిందని చెప్పి, అంతే. ప్రైజెస్ అనేది ఏమి ఉండవు. ఇంకా దాని తర్వాత ఈ మోటివేషన్ వల్ల మనం పెద్ద పెద్ద ఈవెంట్స్ అనేది చేసుకుంటూ వెళ్ళొచ్చు. కాంపిటీషన్స్, పెద్ద కాంపిటీషన్ ఎలా ఉంటుందంటే దాంట్లో రేసింగ్లో దిగాల్సి వస్తుంది. ఇప్పుడు ఎండ్యూరెన్స్ దాంట్లో ఇక్కడ ఇండియాలో కాంపిటీషన్స్ అనేది చాలా తక్కువ ఉన్నాయి, కానీ ప్రపంచంలో చూసుకుంటే చాలా ఎక్కువ ఉన్నాయి కాంపిటీషన్స్ అనేవి. రేస్ మనం నెక్స్ట్ ఈవెంట్స్ పార్టిసిపేట్ చేసి నెక్స్ట్ రేస్ దాంట్లో పార్టిసిపేట్ చేస్తుంటే మనకి ప్రపంచంలో చాలా రికగ్నైజేషన్ వస్తుంది, గుర్తింపు ఉంటుంది సైక్లింగ్ దాంట్లో. నేను ఇది ఎండ్యూరెన్స్ ఇంకా సైక్లింగ్ రేసెస్ అనేది చాలా డిఫరెన్స్ అవుతారు.
సో మీరు చెప్పినట్టు ఇందాక చూస్తే చదువుకునే టైంలోనే ఇటు అంటే ఇంజనీరింగ్ చేస్తున్న టైంలోనే ఇటు సైక్లింగ్ ఈ మొత్తం ప్రయాణం చేస్తున్నారు. సో అటు చదువుని ఇటు సైక్లింగ్ ఎట్లా మేనేజ్ చేయగలిగారు?
నేను చదివిన కాలేజ్ అనేది మర్రి లక్ష్మణ్ రెడ్డి. సో ఆ కాలేజ్లో మాకు చైర్మన్, ఫ్యాకల్టీస్ అందరు కలిసి సపోర్టింగ్గా ఉండే. స్పోర్ట్స్ సంబంధించిన ఏమైనా ప్రోగ్రామ్స్ అయినా ఉండని, ఈవెంట్స్ అయినా ఉండని అండి, వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు కాలేజ్ నుండి. ఆ కాలేజ్ నుంచి సపోర్ట్ దొరకడం వల్ల నాకు మెయిన్గా ఈవెంట్స్ దాంట్లో పార్టిసిపేట్ చేస్తుండే, సైక్లింగ్ ఈవెంట్స్. ఈ సైక్లింగ్లో ఈవెంట్స్ పార్టిసిపేట్ చేయడం వల్ల కాలేజ్కి మంచి గుర్తింపులా ఉంటుండే అనమాట. కాలేజ్ నుంచి నేనే కాలేజ్ని రిప్రజెంట్ చేస్తుండే, కాలేజ్ని తరఫు నుంచి సైక్లింగ్లో నేను రిప్రజెంట్ చేసేవాడిని, పెద్ద పెద్ద రైడ్స్ దాంట్లో పార్టిసిపేట్ చేసి కాలేజ్ చైర్మన్ సపోర్ట్ కూడా వస్తుండే. ఇదే విధంగా నాకు ప్రాబ్లమ్స్ వచ్చేది ఏ విధంగా అంటే ఎగ్జామ్స్ దగ్గర ఇంకా అటెండెన్స్ దగ్గర, ఇవి రెండు మేనేజ్ చేయాలంటే చాలా కష్టం. రెగ్యులర్గా నా స్పోర్ట్ అనేది సైక్లింగ్లో పార్టిసిపేట్ చేసేవాడిని, ఇంకా కాలేజ్ కూడా వెళ్ళి అటెండ్ అయ్యేవాడిని. కాలేజ్లో రెగ్యులర్గా అటెండెన్స్ కూడా ఉండేది. దాని తర్వాత ఎగ్జామినేషన్స్ కూడా నేను రాసేవాడిని అనమాట. ఇవన్నీ మేనేజ్ చేసుకుంటా ముందుకు వచ్చాను.
ఈ ప్రయత్నంలో మీ ఫ్యామిలీ సపోర్ట్ కానీ ఫ్రెండ్స్ సపోర్ట్ కానీ, అంటే మీరు నార్మల్గా సవాళ్ళు ఎదురవుతుంటాయి, ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, వాటిని అధిగమించడానికి ఖచ్చితంగా వీళ్ళ సపోర్ట్ కావాల్సి ఉంటుంది.
అవును,
సో వీళ్ళ సపోర్ట్ ఎట్లా ఉంది?
నాకు కాలేజ్లో ఉన్నంత వరకు కాలేజ్ చైర్మన్ సపోర్ట్ చేశారు, మిగిలిన అన్ని సపోర్ట్ చేసి మా పేరెంట్ ఇంకా స్పాన్సర్షిప్స్ దాంట్లో చాలా ప్రాబ్లమ్ వస్తుంటాయి. ఈవెంట్స్ సైక్లింగ్లో పార్టిసిపేట్ చేస్తుంటే ఖర్చులు అనేది చాలా ఎక్కువ ఉంటుంటాయి అనమాట. ఫుడ్ అనేది తీసుకోవాలి, న్యూట్రిషన్ ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఫీజు అనేది ఉంటుంది. సైక్లింగ్ చేస్తుంటే హెల్త్ అనేది మంచిది, కానీ రోడ్లో వెళ్ళే కొద్దీ మనకి యాక్సిడెంట్స్ కూడా అవుతుంటాయి. చెప్పలేం ఎలాంటి యాక్సిడెంట్స్ అయినా అవ్వచ్చు. చిన్న ప్రాబ్లం నుంచి పెద్ద ప్రాబ్లం అయినా ఉండొచ్చు. చిన్న ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే కొద్దీ మనకి చిన్న చిన్నది కాబట్టి ఏం అవ్వదు. పెద్ద ప్రాబ్లం ఏం ఫేస్ చేస్తే అది మన ఫ్యామిలీకైనా ప్రాబ్లం, అందరికీ ప్రాబ్లం అనమాట. ఇంటర్నేషనల్ ట్రావెల్ అయినా ఉండొచ్చు, రిజిస్ట్రేషన్ ఫీజు అయినా ఉండొచ్చు, సైకిల్ ఎక్విప్మెంట్స్ ఇంకా సైకిల్ అయినా ఉండొచ్చు, స్పేర్ పార్ట్స్ ఉంటుంది, ఇంకా ఫుడ్, డైట్ ఇవన్నీ ప్రాపర్గా తీసుకెళ్ళాలి. ఇండియా లండన్ కంపేర్ చేస్తే ఇండియాలో మనం తినే ఫుడ్ హ్యాబిట్ అయి ఉంటుంది మనకి. లండన్లో తినే ఫుడ్ అనేది వేరే డిఫరెంట్ హ్యాబిట్. వాళ్ళు తినేది ఎక్కువ డిఫరెంట్గా మన లాగా రైస్ అనేది, రోటీస్ ఇవన్నీ ఉండవు. అక్కడ వచ్చేవి మ్యాక్సిమం శాండ్విచ్, బర్గర్స్ ఇవే ఉంటాయి. అక్కడ ఫుడ్ ప్రాబ్లమ్స్ అనేది మెయిన్గా ఉంటుంది అనమాట. అది మనం తెలుసుకోవాలి. సో ఇవన్నీ ఖర్చులు చూసుకుంటే ఏమో 4 లక్షల నుంచి 5 లక్షల వరకు అవుతుంది అనమాట. Thank you so much.
So right, ఇది శివస్వరూప్ చెప్తున్నటువంటి విషయాలు. నరేందర్తో శివరామ కృష్ణ ప్రసాద్, ETV news, Hyderabad.